ఏఎస్ఐగా పనిచేస్తున్న మా మిత్రుడు ఒట్టూరు శ్రీనివాసు వాళ్ళ మాతృమూర్తి ఒట్టూరు రమణమ్మ, వైఫ్ ఆఫ్ మాలకొండయ్య. రమణమ్మ గారు పరమపదించి సంవత్సరం అయినది. దాని సందర్భంగా సామాజిక కార్యక్రమాలు ఏమైనా చేస్తే బాగుంటుంది, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏమైనా చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో ఎవరైనా పేదవాళ్ళకి ఈరోజు వాళ్ళ ఏమైనా చేద్దాము అని మాతో సంప్రదించడం, మేము సురేంద్రతోటి నాతోటి వెంటనే మేము సంయుక్త సేవా సంస్థ తరఫున ఎవరైనా పేద మహిళకి ఒక కుట్టు మిషను మరియు సాయంత్రం గిరిజనులకి ఒక వంద మందికి మంచి చికెన్ బిర్యానీ పెడదామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమంలో వీళ్ళందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మా టూ టౌన్ సిఐ మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా రిటైర్డ్ హెచ్ఎం ప్రసాద్ గారికి, పంచాయతీ ఏఈ నెల్లూరు రమేష్ గారికి,
మా మేనల్లుడు.
మేనల్లుళ్ళు వాళ్ళ బంధువులందరికీ, ముఖ్యంగా వాళ్ళ పేర్లు నాకు తెలియవు, మరియు ఇక్కడ ఉన్న మా మీకు ట్రైనింగ్ ఇస్తున్న ఆయిషా గారికి అందరికి కూడా దాన్ని ఏమన్నా హృదయపూర్వక శుభాశిస్సులు. ఇలాంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు దేవుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తారు. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొంతమంది కూడా ఇలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడానికి ముందుకు వస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సురేంద్ర.
వేరే కార్యక్రమం.
మరి వా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఎస్ఐ శ్రీనివాసరావు గారు మరి వాళ్ళ తల్లి జ్ఞాపకార్థం, రమణమ్మ గారి జ్ఞాపకార్థం మరి ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశం మీద సంయుక్త సేవా సంస్థని సంప్రదించి మరి వారి సూచనల మేరకు ఇక్కడ ఉపాధి పొందుతున్న మధ్యతరగతి పేద మహిళలకు వాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చే ఇస్తే వాళ్ళు స్వతంత్రంగా బతుకుతారు కాబట్టి ఆ కార్యక్రమం చేద్దామని మరి శ్రీనివాసరావు గారికి సంకల్పించింది వాళ్ళ తల్లి జ్ఞాపకార్థం. మరి ఆయన వీళ్ళకి చెప్తాం, వీళ్ళు వీళ్ళ మీద వీళ్ళందరినీ కూడా ఇక్కడ నేర్చుకునే వాళ్ళందరూ కూడా ఇద్దాము, వాళ్ళు కూడా స్వతంత్ర బతుకుతారు, వాళ్ళు అందరూ లేడీస్ అని అనుకోవటం, మరి నన్ను రమ్మని ఆహ్వానించినందుకు నేను రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఎందరో మహానుభావులు అంటారు కదా సమాజంలో, అందరికీ కొంతమందికి ఉంటుంది సమాజానికి ఏదైనా సేవ చేయాలని సురేందర్ లాగా. కానీ అందరికి కొంతమందికి ఏంటంటే సంపాదించడం దేయం ఉంటుంది కదా, సంపాదించుకుంటారు, రూపాయి ఖర్చు పెట్టేదానికి కూడా వాళ్ళకి మనసు ఒప్పదు. కానీ మరి రమణమ్మ గారు వాళ్ళ సంతానం, ఆయన పాపం ఏసాక చిన్న కేడరే అయినా సరే ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఏదో ఒకటి చేద్దాం, కార్యక్రమం చేద్దాము అని మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి సాయంత్రం కూడా మరి భోజనాలు అంటే పేద వ్యక్తులకి అంతకన్నా అన్నం అన్నం పరమ బ్రహ్మ అంటే అంతకన్నా మంచి కార్యక్రమాలు ఏముంటాయి. మరి వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన దానికి మరి వాళ్ళు పంపిణీ చేసిన మిషన్లు మీరందరూ కూడా మీ స్వయం శక్తితోటి ఎదిగి ఈ మాకు మిషన్ ఇచ్చారులే మూలన పడేద్దామని కాకుండా మీరు కూడా దానికి సంబంధించిన రోజువారీగా ఇప్పుడు ఏంటంటే కొంతకాలం ట్రైనింగ్ అవుతాం, అయిన తర్వాత ఇప్పుడు సాధనమున పనులు సమకూరు ధరలోని వేమన్ గారు అంటాడు. అంటే సాధనం మనం చేస్తే అన్నీ మనకి వస్తాయి, కానీ ఇంట్లో కూర్చొని దేవుడా దేవుడా అంటే నాకు మిషన్ నేర్పంటే ఎక్కడి నుంచి వచ్చి నేర్పుతాడు. కష్టపడ్డారు, దానికి కొద్ది సాధన చేయండి, ఇంకా మంచి డిజైన్స్ తయారు చేసుకోండి, ఇంకా మార్కెట్ పెంచండి, ఇంకా నలుగురు నాలుగు మిషన్లు ఇంకా నాలుగు మిషన్లు అదనంగా పెట్టుకొని నలుగురు అమ్మాయిలు నేర్చుకున్న అమ్మాయిలు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టుకొని వాళ్ళకు కూడా మీరు ఉపాధి కల్పిస్తూ మీరు ఒక పది రూపాయలు సంపాదించుకుంటూ దాన్ని కొంత పొదుపు చేసుకుంటూ కొంత మీరు ఖర్చు పెట్టుకుంటూ మీ కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి మరి వాళ్ళ యొక్క సంకల్పం, మరి ఏఎస్ఐ శ్రీనివాసరావు గారు వాళ్ళ తల్లి జ్ఞాపకార్థం ఒక సంకల్పం తలుచుకున్నాడు కాబట్టి ఆ సంకల్పాన్ని మీరందరూ కూడా ముందుకు తీసుకెళ్తే ఆయన ఇంకొక వచ్చే సంవత్సరం, ఇంకో మొదటి సంవత్సరం వాళ్ళ తల్లి గారు అంటున్నారు, రెండో సంవత్సరం వచ్చేటప్పుడు ఇంకా మీలాంటి వాళ్ళు ఇంకా ఒక ఇప్పుడు కొంతమంది నెక్స్ట్ ఇంకా మరి కొంతమందికి మరి అది స్ఫూర్తిదాయకం అవుతారు.
కాబట్టి మీరందరూ కూడా మరి ఇవన్నీ తీసుకున్న తర్వాత మీరు బాగా ఆర్థికంగా మీ స్థాయిలో మీరు ముందుకు పోతా ఉంటే కొంత ప్రోత్సాహం వాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకొక కార్యక్రమానికి చేసేదానికి వాళ్ళకి ప్రోత్సాహం చేసినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళ అంతరాత్మ ఉంటుంది కదా, మేము పోయిన సంవత్సరం మా అమ్మ జ్ఞాపకార్థం ఒక సంవత్సరంలో ఇట్లా చేసాం, వాళ్ళు పది మంది మా మా పేరు చెప్పుకున్నారు, మమ్మల్ని దారిలో కనపడితే సార్ మీరు మాకు అవకాశం చూపించారంటే మేము ఇప్పుడు గత బాగా స్థిరంగా ఉన్నాము, ఏదో నాలుగేళ్ళు లోనికి వెళ్తున్నాయి అని చెప్పుకుంటే వాళ్ళకి ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇంకా పది మందికి మీరు ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి శ్రీనివాసరావు గారికి, మరి వాళ్ళ తమ్ముడు రమేష్ గారికి, అట్లాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి అమ్మ ఏ లోకాన్ని ఉన్నా కూడా రమణమ్మ గారికి మరి ఇదే కదా మనం పైన ఏ లోకాన్ని ఉన్నారు మనం చూస్తున్నారో చూడలేదు అనేది ఇక దైవ దైవ కానీ మనం మనం చూడలేము. కానీ వారి సంకల్పం మరి ఆ అమ్మ కష్టపడి చదివించిన పిల్లలు వాడు కూడా సెటిల్ అయ్యారు కాబట్టి వాళ్ళ పేరు నిలబెట్టడానికి మరి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరికి కూడా రమణమ్మ గారి, ఒట్టూరు రమణమ్మ గారి తరపున వాళ్ళ కుమారుల తరపున కూడా ఇంకా మంచి కార్యక్రమాలు ఏదన్నా ఉంటే భవిష్యత్తులో చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా తల్లిదండ్రులు మమ్మల్ని బాగా చదివించి, చదువే మాకు ఆస్తి, మిగతా ఆస్తులు ఏం లేవు. చదువు వల్లనే మేము సమాజంలో గౌరవంగా బతకగలుగుతున్నాం. నేను డిపార్ట్మెంట్లో చేరాను, మా తమ్ముడు పంచాయతీరాజ్ ఇంజనీరు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. మా పిల్లలు కూడా ఇప్పుడు నా పిల్లలు ఇద్దరు సాఫ్ట్వేర్ చేస్తూ ఉన్నారు. ఆయన పిల్లడు సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి చదువుతూ ఉన్నాడు. ఇప్పుడు మా మేనల్లుడు సాఫ్ట్వేర్, అందరూ ఎంప్లాయీస్. మా అమ్మ వాళ్ళు మాత్రం కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, మమ్మల్ని కష్టపడి పెంచినారు. ఇది మా బ్యాక్గ్రౌండ్ చరిత్ర. అయితే మొదటి నుంచి కూడా మాకు సమాజం పట్ల కొంత అవగాహన ఉంది. ఏదో మాకు చేతనైంది, పేదరికంలో ఉన్నప్పుడు కూడా చేతనైన ఇది సమాజానికి అందిస్తూనే ఉండాము. ఆ క్రమంలో ఎదిగి వచ్చిన తర్వాత కూడా కొన్ని సామాజిక కార్యక్రమాలు చేయాలనుకున్నాం, చేస్తూనే ఉన్నాం ఇప్పుడు అడపదడప. అయితే మేము అందరం మా తల్లిదండ్రులు ఉన్నంతకాలం కొన్ని చేశాము. వాళ్ళు పరమదించి వరుసగా టూ ఇయర్స్లో గ్యాప్లో నాన్న మొదట చనిపోయినాడు, తర్వాత మా అమ్మగారు చనిపోయినారు. తర్వాత ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు ఏదో సమాజం పట్ల కూడా ఒక అవగాహన ఉంటే బాగుంటుందని మాకు మొదటి నుంచి ఉన్న ఆలోచన ప్రకారంగా మేము డిస్కస్ చేసుకున్నాం అందరమే. అంటే ప్రారంభ ఇదిగా ఈ చిన్న కార్యక్రమాన్ని, చిన్నదే ఇది, చిన్న కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి ఎలా ఏంది అని డిస్కస్ చేస్తూ ఉన్నప్పుడు ప్రసన్న నాకు ఎప్పటి నుంచో మిత్రుడు. తర్వాత నేను సురేంద్రాని నాకు పరిచయం, ఇదే మొదటి పరిచయం. కానీ సోషల్ మీడియాలో అతను చేస్తున్న సేవా కార్యక్రమాలు, వీళ్ళు ఈ సంస్థ ద్వారా వీళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు నేను ఎన్నింటినో చూస్తున్నాను, సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తున్నాను. నేను ఇన్స్పైర్ అయ్యాను, దానివల్ల ఇన్స్పైర్ అయ్యి మా వాళ్ళకు కూడా చెప్తాను వీళ్ళు చేసే సేవలు. ఇంకా చాలా తక్కువ చెప్పాను, వీళ్ళ గురించి పూర్తిగా చెప్పలేదు, నిదానంగా తెలుస్తుంది.
ఉదాహరణకు ఈ కోవిడ్ సీజన్లో కానీ ఆ తర్వాత జరిగిన చాలా ఈ కావల్లో నాకు తెలిసి ఏదైనా అనాథ మరణం జరిగితే అనాథ కాదు అంటూ ముందుకు వచ్చేది వీళ్ళ బ్యాచ్. నేను ఎన్నో చూశాను వీళ్ళు చేసిన ఇటువంటి ఉన్నతమైన సేవ, ఎంతో సమయాన్ని ఎంతో శ్రమను వచ్చి ఉన్నతమైన కార్యక్రమాలు చేస్తున్న మీ అందరికీ నిజంగా మీ సంయుక్త సేవా సంస్థ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మేము భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలని మేము మా ద్వారా మీ ద్వారా సమాజానికి అందిస్తామని నేను మూలకం తెలియపరుస్తా ఉన్నా. మరి ఏమైనా ఉంటే మా తమ్ముడు మాట్లాడతారు.
రమణమ్మ గారి ప్రథమ సంవత్సరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సామాజిక సేవా కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు టౌన్ సిఐ గారు, మన ప్రసన్న గారు, హెడ్ మాస్టర్ గారు, సురేంద్ర గారు, అందరికీ మా ధన్యవాదాలు.
అసలు ప్రసన్న.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీరందరూ చొరవ తీసుకుని ముందుకు వచ్చి ఏర్పాటు చేసిన ధన్య మా ధన్యవాదాలు. మేము ముగ్గురు అన్నదమ్ములు, అన్న, నేను, బాబాయ్ అమెరికాలో ఉన్నాడు. మా అమ్మ నాన్న వాళ్ళ కష్టం ద్వారా మేము ఈ మాత్రం స్థిరపడి వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఏదో ఒకటి చేయాలని సో అందరం కలిసి ఇది ఏర్పాటు చే చేయడం జరిగింది. ఈ ఆలోచన అన్నకు వస్తే వాళ్ళతో మీతో షేర్ చేసుకోవడం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది మీ అందరితో కలవడం ఈరోజు. కాబట్టి ఇటువంటి మరెన్నో భవిష్యత్తులో చేస్తామని చెప్పి అందరికీ తెలుపుకుంటూ ధన్యవాదాలు.